హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S V family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు అయితే మా పాప బర్త్డే అండి. సో మేమైతే పక్కన తమలపాకు చెట్టు ఉందని చెప్పేసి డెకరేషన్ చేయడానికి ఏమి లేవని చెప్పేసి టక్క టక్క అవి ఏమంటారు మన నేనైతే స్టిచ్ అంటే ఇంట్లో మిషన్ ఉందండి, స్టిచ్చింగ్కి ఇవి బ్లౌజులు పెడతాం కదండి, టక్క టక్క అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఉన్న వాటితో ఇలా సెట్ చేశాను.
డెకరేషన్.
సో ఇదిగోండి చూశారు కదండి మా పెద్ద పాప బర్త్డే తేజస్విక. సో మీ అందరి బ్లెస్సింగ్స్ తప్పకుండా అందించండి. సో ఇదైతే ఈ రోజు అయితే ఇలా డెకరేషన్ చేశాము. హాయ్ చెప్పు చిన్నమ్మి,
చిన్నమ్మి హాయ్ చెప్పు.
ఇది చూడు మా చిన్నమ్మి డ్రెస్ కూడా ఎలా ఉందో చెప్పండి.
అటు
ఇన్షర్ట్ అయితే వేసింది.
డిస్కో పాయింట్.
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, అమ్మ నాన్న వచ్చారు, ఇంకో పిల్లలకు బట్టలు తీసుకుని వచ్చారు.
ఓ ఇద్దరు కలపడ్డారు.
ఆగండి, చీకటికి వస్తుంది.
వీడియో తీస్తాను. ఈ లైట్లు వెలిగితే అట్రాక్షన్ వస్తుంది.
ఆగండి,
అసలు అట్నే ఉరికా ముట్టించేది.
వీడియో వస్తుందా? అంత అట్ట ఎప్పుడైనా ఇట్ట పట్టుకోవాలమా,
సైడ్ సైడ్
సైడ్ పెట్టుకోవాలి అటు ముందు.
డాడీ వీడియో ఏది?
అవో తీస్తాను ఆల్రెడీ. ఏది
శశి
ఇట్ట పట్టుకోవాలి ఎప్పుడైనా. నువ్వు అడ్డం ముట్టితే అగ్గిపుల్ల మొత్తం ఇట్ట ఇట్ట పెడితే అగ్గిపుల్ల మొత్తం కాలే.
అది పోతుంది.
అమ్మ పోతాను.
చెప్పు, హాయ్ చెప్పు.
మంచిగా ఉండు చిన్నమ్మ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మా పాప బర్త్డే అండి, పెద్ద పాప బర్త్డే. మీ అందరి బ్లెస్సింగ్స్ తప్పకుండా అందించండి. తన్ని బాగా చదువుకోవాలని, ఉన్నత స్థాయికి రావాలనేది మీ అందరు బ్లెస్సింగ్స్ అందించండి. Thank you so much అండి. మా ఛానల్ అయితే ఇలాగే చూస్తూ సబ్స్క్రైబ్ చేయండి, చేయని వాళ్ళు ఉంటే మమ్మల్ని ఇలాగే ఆదరించండి.
ఒకటి పోయింది అది. ఇది ఇక్కడ లైట్ మధ్యలో
ప్రతి ఒక్కరికి thank you సో మచ్ అండి.
పోతే మా దారకు
ఏం కాదు,
ఒకటి పోయిందా?
అయ్యా ఆగట్లే.
ఆగట్లేదులేమ్మా.
ఆగవాలి అయ్యి
పడిపోతాయి.
వచ్చి పైకి రాలి.
నాకు
ఒత్తులు కా ఇటు అంచులకేస్తే ఎరుగుతాయి.
అవి మధ్యన ఉన్నాయి.
అవి మధ్యలో ఇచ్చిండే
అవి మధ్య.
గట్టి చెప్పు.
అగ్గిపెట్ట.
ఆడ చూడండి వీడియోకి వెళ్ళి.
చిన్నమ్మ అటు చూడు చిన్నమ్మ, నీకు కళ్ళే కాదు అట్లా పదెక్కు.
Happy birthday to you. May God bless you.
Tejaswika, may God bless you.
May God bless.
ఎన్ని ఇప్పుడు చప్పట్లు?
Happy birthday Tejaswi Lakshmika.
To you Tejaswi Lakshmika.
ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ కాబట్టి ఇప్పుడు సెవెన్ కొట్టేద్దాం.
Two three four.
Seven complete అయినా కాబట్టి ఎయిట్ కొట్టకూడదు. ఎయిట్ కంప్లీట్ అయితే అప్పుడు ఎయిట్ కొట్టాలి. Happy birthday.
అందరికి తీసుకో, వాళ్ళందరికి.
ఏం కావాలి వాళ్ళకి అర్జెంట్.
పట్టండి పిల్లలు.
వామ్మో గుడిగాడెత్తాడు.
అటు నాన్న అటు.
Happy birthday.
వామ్మో
ఇది
పట్టు.
వచ్చాడు చక్కగా చేస్తుంది.
బర్త్డే కాదు కాదు, తాతకి సెకండ్ అంట. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Tejaswi Lakshmika, may God bless to you.
Teju mummy
రా ఇట్రా విజయ్,
అదేంటి మీ స్కూల్లో హ్యాపీ బర్త్డే చెప్పరా?
ఇట్రా.
మరి పాడట్లేదేంటి? పూర్తిగా రాదు ఎవరికి.
కొద్దిగా
ఒకసారి మీరు అందరు ఇట్లా అండి, మళ్ళీ అందరు వెళ్ళుకుంటూ కేక్ పెట్టుకుంటా వీడియో దిగుతారు మీరు. ఇట్లా మీరు ఉండండి అందరు ఇట్లా వీడియోకి వెళ్ళి పెడతారు.
ప్లే అయితేనే ఉందా?
ఇట్లా అండి, అందరు సైడ్కి ఉండండి.
అదంటే ఈడే అంటే చూడిపో మళ్ళా.
ప్లే అయితేనే ఉందా?
కాడికి వస్తున్నాం.
Happy birthday to you Teju. Mummy.
ఏమవుతుంది?
ఏయ్.
కొంచెం కొంచెం పెట్టు, అది చెల్లెకి పెట్టు.
కొంచెం కొద్ది పెట్టు, చిన్నగా పెట్టు.
నువ్వు అటు చూడు, అటు చూసుకోండి వీడియోకి వెళ్ళి. నువ్వు అటు చూడు వీడికి. Happy birthday Teju. Mummy daddy చెప్పిన మాటిని దెబ్బ తినకుండా మంచిగా చదువుకో.
నాన్న అంటాడు.
Love you,
ఈ జేబులో ఏంటి తెచ్చుకున్నాయి
ఓకే, నేను ఫో తేజు గారిని పట్టుకొని ఫోటో తెస్తా అంతే వీడియోలోనే.
గాడ్ బ్లెస్ you నాన్న.
చూడు
ఇటు వచ్చినప్పుడు దిగుతులే ఉండు.
ఆగు అమ్మ, నువ్వు కూడా పడుతున్నావు ఇట్లా.
వీడియో తేజ అవుతుంది. ఇయ్య నొక్కు. ఓకేనా?
అక్షింతలే అక్షింతలే అట్టే ఉండు మమ్మీ, వద్దులే.
ఇటు ఇటు వచ్చినప్పుడు ఎద్దురు, ఇటు వచ్చినప్పుడు ఎద్దురులేమ్మా.
ఏం కాదు, ఇటు పట్టుకు వద్దులే. నువ్వు నిలబడు చెప్తా, నువ్వు నిలబడు. దీని మీద దండం పెట్టేసి ఉత్తర చేతులతోని వద్దులే.
మూతి చూడు సురేష్ పిల్లది.
ఒక నాప్కిన్ తీసుకొస్తాను. అది అడే క్లాత్ అడే కింద వాళ్ళు తుడుచుకుంటారు. ఎక్కు తేజ ఎక్కు. ఇటు దండం పెట్టు, మామూలు దండం పెట్టు.
దింపు.
నువ్వు అటు పెట్టుకో. నా మా అమ్మ నువ్వు అనుస్తారా చూసుకోడా.
ఉమ్.
ఉమ్.
ఆ, అటు చూడు, తాతకెళ్ళి చూడురా తేజు. ఉమ్. ఆ. ఇది చూడత్త, ఇది చూడు. ముందు ఇది. ఆ. ఉమ్. చిన్నమ్మి అటు పోరా.
దా, నీకు పెట్టరా.
ఎవరా డబ్బులు ఇచ్చింది?
ఇంగదా
ఉమ్. చిన్నమ్మి అటు పో.
ఇంగదా. అంటే అమ్మమ్మ మాట నువ్వా?
ఉమ్.
నేను అంటే మమ్మీ.
మా ఆక్షంతలే.
ఉమ్.
ఉమ్.
ఇదిగో ఇది తుడుచుకో చెయ్యి ఫస్ట్. ఆ కేక్తోనే వస్తున్నావు, నిన్ను కాదులే, నువ్వు పెట్టు దండం పెట్టు.
ఓకే. ఉమ్.
అవును, ఇది తీసుకో, దానికి తుడుచుకోని మళ్ళీ.
ఇగో.
తాత పెట్టావు కేకు.
ఉమ్.
ఉమ్.
వెళ్తాను నేను.
అన్నం తిందు ఆగు.
నాకొద్దుగా.
అన్నం. బర్త్డే సండే వచ్చిందండి. సో స్కూల్లో చాక్లెట్లు స్వీట్స్ పంచి పెట్టాలనుకుంది. పాపం సండే వచ్చింది, హాలిడే రావడం వల్ల కొంచెం బాధ అనిపించిందేమో తనకి. మమ్మీ మా ఫ్రెండ్స్ని పిలుచుకుంటా అని చెప్పింది. సరేలే సండే వచ్చింది కదా, పాపం తన హ్యాపీనెస్ ఎందుకు కాదనాలి. సో మీ ఫ్రెండ్స్ వస్తే హ్యాపీనా అంటే హా హ్యాపీ మమ్మీ అనేసి అని అంటే, సరేలే వెళ్ళేసి చెప్పేసి రాబా అంటే వెళ్ళేసింది. సో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళు ఊరికే రాలేదండి, వాళ్ళకి గిఫ్ట్ కూడా తీసుకొచ్చారు. ఆ చిన్న ఏజ్లో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలని ఎలా అనిపించిందో తెలియదు కానీ పెన్ను, పెన్సిల్స్ అవి తీసుకొని వచ్చారు. వాళ్ళకి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్త్డేకి వెళ్తే గిఫ్ట్ అనేది వాళ్ళ థాట్స్కి ఫస్ట్ హ్యాట్సప్. ఎందుకనంటే ఏమనుకున్నారో ఏమో, మొత్తానికైతే పెన్నులు తీసుకొని వచ్చారు. Thank you so much all. తర్వాతకి చాలాసార్లు చెప్పేసింది అనమాట, మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారు, మా ఫ్రెండ్స్ గిఫ్ట్లు తెచ్చారు అనేసి, పెన్ తెచ్చారు, పెన్సిల్స్ తెచ్చారు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బహుశా వాళ్ళ ఫ్రెండ్స్ రాకపోయి ఉంటే మా తేజు హ్యాపీ అంత ఎంత హ్యాపీగా ఉండేది కాదేమో అనిపించింది. అసలు యాక్చువల్గా బర్త్డే చెయ్యొద్దు అనుకున్నాము. తర్వాత మళ్ళీ కేక్ కట్ చేస్తాం మమ్మీ అది ఇది అనేసి అని అనేసి అన్నది. అప్పటికే లేట్ అయిందనమాట. మేము కొంచెం పనుండి వేరే పని మీద వెళ్ళామండి. వచ్చేసరికి చాలా టైం అయింది. వీళ్ళకి మండే కూడా స్కూల్ లేదండి, అందుకే ఇంకా అమ్మ అయితే సండే ఈవినింగ్ పిల్లలతో ఒక వన్ డే ఉండొచ్చు అని చెప్పేసి అమ్మ అయితే వచ్చేసింది. నాన్నైతే అమ్మను పంపించేసి వెళ్ళిపోయారు.
To you. Happy birthday to you. Happy
తేజు కాని రా, చిన్నమ్మ కాని రాట్లా.
చిన్నమ్మి అటు ఉంది. చెప్పండి.
తమ్లైన్ మీద అయితే ఈ ఫోటో. నేను ఎందుకు ఇలా కూర్చున్నా అంటున్నారా? నేను వీళ్ళ పక్కన నిలబడినా కూడా పాపం వీళ్ళందరూ కనిపించట్లేదు. సో అందుకే ఇలా కూర్చున్నాను అనమాట. తేజు, మీ ఫ్రెండ్స్ అందరికీ thanks చెప్పి వచ్చినందుకు.
Thanks.
Thank you so much అందరికీ, మా తరపున, మా తేజు తరపున. సో ఇగో ఫస్ట్ నేను ఆగు, అవి పేపర్ ప్లేట్స్ తీసుకొస్తాను.
తలా ఒకటి స్వీట్
ఆగు.
గిఫ్ట్లా?
తేజు, నేను పెడుతున్నా, నువ్వు
లోనకి వెళ్ళండి ఇక, దోమలు ఎడకొడుతున్నాయి, లోన కూర్చో.
నేను
హ్యాపీ బర్త్డే స్వీట్సా? తలా ఒకటి స్వీట్, చాక్లెట్, కేక్. లోన కూర్చో, రౌండ్ కూర్చోపోండి లోన అండి.
కూర్చోబెట్టా పట్టుకుంటారు.
ఆ? ఉమ్, పట్టుకో.
ఇది పెట్టే నీకు.
ఫ్రెండ్స్.
తేజు, నువ్వు ఇటు జరుగు, ఇటు ఇటు మళ్ళీ కూర్చో, ఇటు మళ్ళీ కూర్చో, చెల్లెకెళ్ళి.
బయట అయితే దోమలు ఉన్నాయని చెప్పేసి ఇంట్లో అయితే మంచిగా కూర్చొని తినిపోండి అని అంటే ఇంట్లో అయితే రౌండ్గా కూర్చొని తిన్నారు. నేనైతే స్ప్రైట్ తీసుకొచ్చారు మా వారైతే, స్ప్రైట్ అయితే అందరికీ పోస్తున్నాను. సో వీళ్ళు ఉన్నంతసేపు సరదాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఆడుకున్నారు కూడా చాలా సేపటి వరకు. అదేంటో అండి, ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఏమనిపించదు, వాళ్ళ ఆనందమే మనకి కావాలి. వాళ్ళు హ్యాపీగా ఉంటే అంతకంటే మన హ్యాపీనెస్ ఏముంటుందండి. మనం హ్యాపీగా ఉంటే వాళ్ళు హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీ. వచ్చింది మా ఫ్రెండ్స్ అందరికి చాక్లెట్లు ఇవ్వలేదు నేను, మా ఫ్రెండ్స్ అంతా సండే వచ్చింది సండే వచ్చింది అనేసి అన్నది. సో తను అలా ఫీ లోన్గా ఫీల్ అవుతుంది మార్నింగ్ నుండి. సో అందుకే నేను మా ఫ్రెండ్స్ని పిలుచుకుంటా అంటే సరే అనేసి ఇలా సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. సో ఇప్పుడు హ్యాపీగా, హ్యాపీనా తేజు?
చెప్పు అసలు డాడీ పిలిచి మస్తు హ్యాపీ
అర్జుడు హ్యాపీనా?
హ్యాపీనా?
మీ ఫ్రెండ్స్ కూడా పిలవగానే వచ్చారు మంచిగా.
డాడీ అనాలి, మస్తు హ్యాపీ డాడీ అనాలి అను. చెప్పు.
యాక్చువల్గా మా అమ్మ బర్త్డే అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళల్లా చిన్న పిల్ల అయ్యి దాకిల్లోరు ముకిల్లోరు ఆడుతుంది.
నువ్వు మళ్ళా దొంగరా? అరే నువ్వు మళ్ళా దొంగ, ఎందుకంటే నువ్వు అవుట్ చేసుకోవాల్సింది ఎవరెవరు చెప్పనా?
వీళ్ళందరితోని దాకిల్లోరు ముకిల్లోరు ఆడుతుంది చూడండి.
ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, వీళ్ళ ఐదుగురిని చిన్నమ్మని, వీళ్ళిద్దరిని అవుట్ చేసుకోవద్దు, ఓకేనా?
నేను పోతాను, నేను కూడా
కూర్చోండి.
చిన్న పిల్ల మా మమ్మీ.
తీర్చుకోండి, మార్చుకోండి, తీర్చుకోండి, మార్చుకోండి, తీర్చుకోండి, మార్చుకోండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
చిన్న పిల్లగాళ్ళు ముందుకు జరగ.
యాపిల్.
పో యాపిల్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
గ్రేప్.
పో గ్రేప్స్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
దానిమ్మ.
పో దానిమ్మ. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
బనానా.
పో బనానా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
పైనాపిల్.
పైనాపిల్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
బత్తాయి.
పో బత్తాయి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
ఆరెంజ్.
పో ఆరెంజ్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
బనానా.
పో బనానా. ఎక్క ఎక్కడ కాకుళ్ళు ఎక్కడ దొంగలు అక్కడనే గాప్ చీప్ సమ్మార్ బుడ్డి దొంగ వస్తాడు.
దాకిల్లో నన్ను చెప్పలేదు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంది?
బనానా.
పో బనానా. ఎక్కడోళ్ళు అక్కడికి, ఎక్కడ దొంగలు అక్కడనే గాప్ చీప్ సమ్మర్ బుడ్డి దొంగ వస్తాడు జాగ్రత్త వదిలిపెడుతున్నా. ఏ పిల్లిని ఎలకని వస్తుంది వస్తుంది, ఎక్కడోళ్ళు అక్కడే ఉండాలి, వస్తాడు.
నేను అంటించుకున్నా. అప్పు అప్పు ఫస్ట్.
ఓ అయ్యా,
అప్పు అవుట్ అయింది, అప్పు అవుట్ అయింది.
వీరి వీరి గుమ్మడి పండు
కింద పడద్దు, స్పెషల్ గిఫ్ట్ ఉంది. ఫస్ట్ వీళ్ళ నలుగురికి పట్టు, పైకి ఎత్తుకోవాలి.
స్పెషల్ గిఫ్ట్.
అది కింద ఆగు చెప్తాగు.
వన్.
చూడండి గేమ్ ఏంటంటే ఈ బిస్కెట్ ప్యాకెట్లు, ఈ బిస్కెట్ బ్యాక్ చేతులు, ఈ బిస్కెట్ కింద పడకోకుండా జస్ట్ నోట్లో పెట్టుకొని తినాలి.
చేతులు ఇట్లా అనుకోవాలి వెనక్కి.
అప్పుడు వాళ్ళు విన్ అయినట్టు. వీళ్ళ నలుగురు ఏడ పెట్టుకోవాలి. ఓవర్ యాక్షన్ చేద్దాం అందరూ. ఆగు అబ్బా, కొంచెం పైకి ఎత్తండి చాలా, తర్వాతకి దించుకోండి.
నువ్వు అంతసేపు ఉంటే వాళ్ళు నొప్పి వస్తుందా? రైట్.
అరే మీరు చేస్తావా?
పెడతాను,
పోయి విన్.
అయిపోయింది.
కింద పడితే ఓడిపోయినట్టు. ఓకే వన్ త్రీ, కింద పడితే ఓడిపోయినట్టే. దా పట్టుకున్నా, ఓడిపోయినవరా.
చిన్న చిన్న
ప్లీజ్.
అది అయిపోయిందిరా.
అయిపోయింది, అయిపోయినా. చిన్నగా జరుపుకోవాలా.
అదా పక్కకి రా, బిస్కెట్ తీసుకుని ఇది బిస్కెట్
చిన్నగా చెయ్యి, ట్రై చేయి, ట్రై ట్రై ట్రై. చప్పట్లు కొట్టండి రా, చప్పట్లు కొట్టరా.
దగ్గరికి దగ్గరికి రా.
అవేండు లాస్ట్ దాకుండు బిస్కెట్. రైట్,
ఇదే చిన్న తేజ చేతులు నువ్వు పోయినరా రా.
తేజ పోయినా.
ఆగు, నేను మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి, ఇక్కడ పెట్టుకున్నా.
చేతులు వెనక్కి పెట్టుకోవాలి, అన్నయ్య వాళ్ళు పెట్టుకున్నట్టుగా చేతులు వెనక్కి పెట్టుకోవాలి.
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు.
అప్పు పోయింది, బుడ్డి చిన్న తేజు పోయింది, తేజు పోయింది.
పౌజీ ఇంకొంచెం ఇటు ఇటు ఆ! ఇటు అంచొద్దు, బిస్కెట్ ఇటు ఉంటే ఇటు అంచాలి.
పోయింది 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 పోయింది, మమ్మీ పోయింది.
అలా అలా
వాళ్ళతో పాటు సరదాగా ఆడానండి, వాళ్ళ చూపించడానికి అంతే.
నేలకు తనుకో, నేలకు తనుకో,
ఏదో గెలవాలని కాదు, ఏం కాదు, చిన్నపిల్లలతోని సరదాగా కొద్దిసేపు పిల్లలతో పాటు అలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా.
నేలకు తనుకో. అబ్బా సూపర్.
కానీ వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూసారండి, పడుతుందా పడదా పడుతుందా పడదా అలాగే చూస్తున్నారు నాకెళ్ళి.
క్లాప్.
మీరు గెలిస్తే నేను గిఫ్ట్ ఇస్తాను, ఇప్పుడు నేను గెలుస్తా, నా గిఫ్ట్ ఎవరు ఇస్తారు? నీకు బిస్కెటే నీ గిఫ్ట్, అంతే అనండి. అంతే.
సరదాగా లాస్ట్లో ఫొటోస్ అయితే అన్నీ యాడ్ చేశాను. సో ఎందుకంటే ఇది ఒక మెమరీ కాబట్టి అలా గుర్తుండిపోవాలని చెప్పేసి ఫొటోస్ అయితే యాడ్ చేసేసాను. పక్కన ఉంది తమలపాకు చెట్టు అండి, ఇటు సైడ్ ఉందేమో బచ్చల కూర చెట్టు, ఈ వైట్ తాడుకుంది. సో మొత్తం ఆ తీగంతా ఇలా రౌండ్గా రావాలనేసి అలా ప్లాన్ చేసాము. చూడాలి ఆ తమలపాకు చెట్టు ఎటు పోతుందో ఏమవుతుందో చూడాలి. సో డెకరేషన్ ఎలా చేశానో ఎలా ఉందో డిఫరెంట్గా కామెంట్ చేయండి. సో మా తేజు డ్రెస్ ఎలా ఉంది, నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా చిన్నమ్మకి కూడా గాగ్రా తీసుకొచ్చామండి, కాకపోతే దాన్ని లూజ్ అయింది, వేసాను లూజ్ అయిందని చెప్పేసి ఇంకా దాన్ని స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి ఇక వెయ్యలేదు. సో మమ్మీ దసరాకి పండగకి వేసుకుందులే అని అంటే సరే అని చెప్పింది. ఇప్పుడు అది కూడా తీసుకొచ్చాను, రెండు తీసుకొచ్చాను. తనకు కూడా అందరం గాగ్రా టైప్ తీసుకొచ్చాను. నేనేమో ఈ డ్రెస్ తీసుకున్నాను. మా తేజుకి ఈ డ్రెస్, ఇంకో డ్రెస్సు, ఇంకోటి గాగ్రా తీసుకొచ్చాను. రెండు తేజుకు రెండు డ్రెస్సులు తీసుకొచ్చాను, చిన్నమ్మికి ఇది ఇంకో గాగ్రా, రెండు డ్రెస్సులు తీసుకొచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడే చా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా షార్ప్నర్ ఇస్తున్నాను.
మా తేజుకి డ్రెస్ బాగా నచ్చిందంట. నేను బల్ల అది వేసింది మిషన్ అండి, మిషన్ గడ్డ తీసేసి దాని మీద ఒక ప్యాడ్ పెట్టేసి ఆ ప్లా ఆ ప్యాడ్ మీద క్లాత్ వేసేసాను. క్లాత్ వేసి దాని మీద కేక్ అరేంజ్ చేసాము. సో బయట ఎందుకు అరేంజ్ చేసామంటే ఈసారి లోపల చేయొచ్చు అనేసి అనుకున్నాము. బయట అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి ఆ తమలపాకు చెట్టు దగ్గరగా ఉంది అనేసి డిఫరెంట్గా ఉందని చెప్పేసి అక్కడే చేసేసామన్నమాట. నానైతే ఎమ్మటే వచ్చేసి విత్ ఇన్ ఫైవ్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేరండి, కనీసం ఫుడ్ అన్నం కూడా తినకోకుండా వెళ్ళిపోయారు. జస్ట్ అలా వచ్చేసి పాపకి కేక్ కట్ చేపించేసి ఎమ్మటే వెళ్ళిపోయారు.